నక్షత్ర చేతిలో నుండి జారిపోయిన దీపాన్ని తన తలకెత్తుకొని నాట్య నివేదన స్టార్ట్ చేస్తుంది భూమి. భూమి నాట్య నివేదన చేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉండగా అపూర్వ కావాలనే ఎలాగైనా నాట్య నివేదన ఆగిపోవాలని భూమి వెళ్ళే దారిలో గాజు పెంకులని పరిపిస్తుంది. గాజు పెంకులని చూసి గగన్, భూమి ఇద్దరు షాక్ అవుతారు. కానీ నాట్య నివేదన శోభాచంద్ర పరువు కన్నా ఏది ఎక్కువ కాదనుకున్న భూమి ఎలాగైనా నాట్య నివేదన చేయాలి అని ఆ గాజు పెంకలు పైనుండి నడుచుకుంటూ నాట్యం చేస్తూ ఉంటుంది. అది చూసి అందరూ షాక్ అవుతారు. ఆ తర్వాత మేకులని దారిలో వేపిస్తుంది అపూర్వ. ఆ మేకుల మీద నుండి కూడా నడుచుకుంటూ వెళ్ళి నాట్యం చేస్తూ ఉంటుంది భూమి. ఇక అపూర్వాని గమనిస్తున్న గగన్ రౌడీలకి అపూర్వ సైగ చేయడంతో గగన్ వెళ్ళి ఆ రౌడీలని చితకబాదేస్తూ ఉంటాడు. కానీ గగన్ని తప్పించుకొని మరీ వెళ్తున్న కార్పెట్ పైన దీపం పడేలా చేస్తాడు ఆ రౌడీ. దాంతో ఆ కార్పెట్ అంతా మంటలలో చిక్కుకుంటుంది. అది చూసి అపూర్వ, నక్షత్ర ఇద్దరు సంబరపడిపోతూ ఉంటారు. శారద అయితే నోరు తెరుచుకుంటుంది. కానీ భూమి ఏది లెక్క చేయకుండా ఆ మంటల్లో నుండి కూడా నడుచుకుంటూ వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉండగా వెలుగుతున్న మంటలకి గగన్ అడ్డం పడిపోయి భూమి నడవడానికి దారిని సుగమం చేస్తాడు. గగన్ పై నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది భూమి. గగన్ పై నిలబడి నాట్య నివేదనలో తను తెచ్చిన దీపాలని సమర్పిస్తుంది భూమి. భూమి కాలిపోకుండా గగన్ అడ్డుపడతాడు. నాట్య నివేదన చేసి మనసారా దండం పెట్టుకుంటుంది భూమి. అదంతా చూసి అందరూ షాక్ అవుతారు. అందరూ హరహర మహాదేవ అంటూ గట్టిగా నినాదాలు చేస్తూ ఉంటారు. ఇక ఇప్పటికైనా భూమిని వారసులుగా ఒప్పుకుంటాడా శరత్చంద్ర? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.